బాబు ఇటు ఒకసారి రామ్మా, ఇక్కడ సైడ్కి తీసిన బ్యాటరీలు కనిపించట్లేదు, నేను ఒకసారి చెక్ చేద్దాం. ఏందమ్మా ఇది, పైకెత్తి పైకెత్తి చెప్తాను. బ్యాటరీలు దబ్బిడి మేటమ్మా, దారుణం కాకపోతే. వీడియో స్టార్టింగ్లో క్లిప్ చూసారు కదా, మ్యాక్సిమం అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియోలో మనం ఒక మెటల్ డిటెక్టర్ని తయారు చేయబోతున్నామని. దీన్ని నేను ఎలక్ట్రోకేఫ్ అనే యాప్ నుంచి అయితే ఆర్డర్ చేశా. మ్యాక్సిమం చాలామందికి తెలిసి ఉంటుంది, Telugu experiments with Lokesh bro app ఇది. దీని నుంచి నేను ఫ్యూ మంత్స్ బ్యాకే ఆర్డర్ చేసా, బట్ వీడియో కొద్దిగా లేట్గా చేస్తున్నా. ఈ వీడియోలో దీన్ని ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ చాలా డీటెయిల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే ఈ వీడియోకి నేను 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. ఈ మధ్యన ఎవరు లైక్ కొట్టట్లేదు మామ, తప్పకుండా అందరూ లైక్ చేసి 100 లైక్ టార్గెట్ని అయితే కంప్లీట్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. బాక్స్ చూడడానికి మనకి ఈ విధంగా ఉంటుంది అన్నమాట. అండ్ ఆ బాక్స్ని ఓపెన్ చేస్తే కిట్లో ఇంక్లూడ్ అయిన కాంపోనెంట్స్ అన్నీ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఆ పీసీబీని తీసుకోండి, దాని క్వాలిటీ చూసారా, నెక్స్ట్ లెవెల్. అండ్ నెక్స్ట్ ఒక 5 వోల్ట్ బజర్, దాంతోపాటు ఒక స్క్రూ హెడర్ కూడా, 2 పీసెస్ ఆఫ్ BC547 transistors, అలానే 1K resistor ఒకటి, 22 PF capacitor ఒకటి, అండ్ అలానే 103 PF capacitors, ఈ రెండు కావాలన్నమాట. And 6 pin push to on push to off switch, ఇంకా ఒక పొటెన్షియల్ మీటర్, అండ్ అలానే మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒక కాపర్ కాయిల్ అయితే కావాలి. పవర్ ఇన్పుట్ ఇవ్వడానికి 18650 బ్యాటరీ సెల్ ఒకటి, and single cell battery holder కూడా ఒకటి. మనం ఏ ఏ కాంపోనెంట్ని ఎక్కడ ప్లేస్ చేయాలో ఆ పీసీబీ పై ప్రాపర్గా మెన్షన్ చేసి ఉంటారు, చూసి ప్లేస్ చేసేయండి. కాంపోనెంట్స్ అన్ని ప్లేస్ చేసిన తర్వాత టెర్మినల్కి టెర్మినల్కి గ్యాప్ ఇస్తూ ప్రాపర్గా సోల్డరింగ్ చేసుకోండి. అదే ఎక్కడ షార్ట్ అవ్వకుండా చక్కగా సోల్డరింగ్ చేసుకోండి అంటున్నా. ఆ ఎక్స్ట్రా టెర్మినల్స్ ఉన్నాయి కదా, వాటిని మనం కట్ చేసి రిమూవ్ చేసుకుంటే మన పీసీబీకి మంచి లుక్ వస్తుంది అనమాట. కట్ చేసేయండి. అండ్ నేను దీన్ని కొద్దిగా మెటల్ డిటెక్టర్ షేప్లో చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ఇక్కడ కొన్ని పీవీసీ పైప్ పీసెస్ని అయితే తీసుకున్నా, దాంతోపాటు కొన్ని పీవీసీ షీట్ పీసెస్ని కూడా తీసుకున్నా. మీకు వీడియోలో కనిపిస్తుంటుంది. ఇప్పుడు ఏం చేయాలో మీకు తెలుసు, సింపుల్గా సూపర్ గ్లూని తీసుకొని వాటన్నిటిని అసెంబుల్ చేసేసుకోవడమే ఆ షేప్లోకి వచ్చేంత వరకు. ఆ బ్యాటరీ హోల్డర్ని అండ్ అలానే ఆ పీసీబీని నేను ఇక్కడ డబల్ టేప్ యూజ్ చేసి ఆ హ్యాండిల్కి దగ్గరలో స్టిక్ చేసుకుంటున్నా, మనం ఆపరేట్ చేయడానికి సింపుల్గా ఉంటుందని. నెక్స్ట్ ఆ కాపర్ కాయిల్ని ఆ సర్కిల్ సీట్ కింద స్టిక్ చేసుకోవాలన్నమాట. కిందే ఎందుకు స్టిక్ చేసుకోవాలంటే అదంతే, మీరు వీడియో చూడండి మీకే అర్థమవుద్ది. ఆ కాపర్ కాయిల్కి 3 టెర్మినల్స్ ఉన్నాయి కదా, అక్కడ 3 వైర్స్ని సోల్డరింగ్ చేసి ఆ వైర్స్ని అలా ఎక్స్టెండ్ చేస్తూ ఆ పీసీబీ దగ్గర సోల్డరింగ్ అయితే చేసేసా. ఫైనల్లీ ఇదైతే కంప్లీట్ అయిపోయింది. దీని లుక్స్ ఒకసారి చూడండి, లిటరలీ ఒక నిజమైన మెటల్ డిటెక్టర్ లానే ఉంది. దీన్ని ఆన్ చేసుకొని ప్రాపర్గా టెస్ట్ చేసుకుందాం. నేను ఇక్కడ కొన్ని కాంపోనెంట్స్ అయితే ప్లేస్ చేసుకున్నా. ఒక సిపి ఫ్యాను, ఒక హీట్ సింకు, అండ్ అలానే ఒక కటర్, నెక్స్ట్ ఒక టేపు, అండ్ అలానే ఒక మెటల్ షీటు. దీంతో ప్రాపర్గా టెస్ట్ చేద్దాం. ఇది మెటల్ని ఏ విధంగా డిటెక్ట్ చేస్తుందో మీరే చూడండి. దీని అయితే ఆన్ చేసుకున్నా, టెస్ట్ చేద్దాం. ఫస్ట్ ప్లాస్టిక్ పైన పెట్టా, నో బజర్ సౌండ్.
చూడొచ్చు, ఎప్పుడైతే ఈ హీట్ సింక్ పై పెట్టానో మనకి బజర్ అక్కడ ఆన్ అయిందనమాట, అంటే డిటెక్ట్ చేసిందని అర్థం. ఈ కట్టర్ని కూడా ప్రాపర్గా డిటెక్ట్ చేసింది. ఇక్కడ కూడా బజర్ సౌండ్ వస్తుంది చూడొచ్చు. టేప్ పైన పెడుతుంటే రావట్లే, ఇది మెటల్ కాదు కదా అందుకే రావట్లే. మెటల్ షీట్ పైన పెడుతుంటే ఆటోమేటిక్గా మనకి బజర్ సౌండ్ వస్తుంది అనమాట. ఇది దీని ప్రాపర్ టెస్టింగ్ అయితే. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గైస్, ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇచ్చా, తప్పకుండా అందరూ లైక్ టార్గెట్ని అయితే కంప్లీట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్లో సెట్ చేసుకోండి. 100 లైక్స్ టార్గెట్ గుర్తుంది కదా, తప్పకుండా అందరూ వీడియోకి లైక్ చేసే వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ సండే ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు stay tuned to tech experiment in Telugu. Bye friends. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you all. दो वीडियो इधर आएगा, प्रेस करके देख लो। मिड में चैनल का लोगो आएगा, प्रेस करके सब्सक्राइब कर लो।